ప్రతి పౌరుడు భారత రాజ్యాంగ దినోత్సవం గురించి తెలుసుకోవాలని మున్సిపల్ కమిషనర్ జశ్వంతరావు, జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ డాక్టర్ ప్రత్తిపాటి విజయ్ కుమార్ కోరారు. మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మున్సిపల్ విద్యుత్ శాఖ కార్యాలయంలో డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ విద్యుత్ శాఖలో అధికారులు, సిబ్బంది ప్రతిజ్ఞ చేశారు.
Democratic Republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality.
స్వాగతం, సుస్వాగతం మన ప్రియతమ సూపరింటెండెంట్ ఇంజనీర్ డాక్టర్ పత్తిపాటి విజయ్ కుమార్ గారిని.
భారత రాజ్యాంగం రచించినటువంటి ఈరోజు గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం రచించిన రోజు ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు, చాలా పర్వదినము ఈరోజు. మన రాజ్యాంగం ఇండియాలో రచించినటువంటి ఇండియా రాజ్యాంగం ప్రపంచ దేశాలు కూడా అతి ముఖ్యమైన ప్రధానమంత్రులు కానీ అందరూ కూడా రాజ్యాంగాన్ని ప్రశంసించారు, ఎంతో కొనియాడారు. మన రాజ్యాంగం అన్ని దేశాల్లో కంటే కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రాజ్యాంగం, ప్రజలకు ఉపయోగపడేటటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు నిర్మించిన, ఈరోజు రచించిన రోజు కాబట్టి ఈ రోజున పురపాలక సంఘ కార్యాలయంలో గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు, మన పురపాలక సంఘ సిబ్బంది, అధికారులు, పట్టణ ప్రముఖులందరూ కూడా హాజరయ్యారండి. ఈ విషయం ఇంతటితో thank you all of you.